కరోనా తర్వాత నగర సేద్యానికి ఆదరణ పెరిగింది. కొద్దిపాటి స్థలాన్ని ఉపయోగించుకుని ఇంటి ఆవరణలోనే చక్కగా కాయగూరలు పెంచుకుంటున్నారు. కాలుష్యానికి దూరంగా రసాయనాలు లేని ఆహారం తీసుకోవాలనే కోరిక పట్టణవాసుల్లో అధికంగా పెరిగింది. ముఖ్యంగా మహిళలు మిద్దె తోటల పెంపకాన్ని ఆదరిస్తున్నారు. టెర్రస్ను ఒక అందంగా, ఆహ్లాదకరమైన ప్రదేశంగా మార్చడానికి ఇది ఒక అద్భుతమైన ఆలోచన. అలాగే కావాల్సిన కూరగాయల్ని ఎలాంటి కెమికల్స్ లేకుండా పండించుకోవచ్చు. అయితే ప్రతి ఒక్కరూ టెర్రస్ గార్డెన్ ను సాగు చేయాలనుకుంటున్నారు. కానీ ఏ విధంగా మొదలు పెట్టాలి అనేది అంతగా అవగాహన లేదు. అయితే టెర్రస్ గార్డెన్ ప్లాన్ చేసేటప్పుడు మీరు పరిగణించవలసిన కొన్ని అంశాలు ఇక్కడ ఉన్నాయి. టెర్రస్ గార్డెన్ మొదలు పెట్టాలనుకుంటే ముందుగా ప్రణాళిక చాలా అవసరం. ఎందుకంటే కొద్దిపాటి స్థలం మాత్రమే అందుబాటులో ఉంటుంది కాబట్టి మొక్కల ఎంపిక, కుండీలు అమర్చే విధానం ప్రధాన పాత్ర పోషిస్తుంది. చలికాలంలో పెంచాల్సిన మొక్కలు వానాకాలంలో పెంచడం లేదా వానాకాలానికి అనువైన మొక్కలు చలికాలంలో పెంచడం వంటి పొరపాట్లు చేయకూడదు. మీ టెర్రస్ ఎంత బరువును తట్టుకోగలదు, మొక్కలకు ఎంతవరకు రక్షణ ఉంటుంది అనే విషయాలను చూసుకోవాలి. ఎందుకంటే కుండీలు మట్టి, నీరు బరువుగా ఉంటాయి. కాబట్టి నిపుణుల సలహాతో భవన నిర్మాణాన్ని పరిగణించి ఎలాంటి మొక్కలు పెంచేందుకు ఆస్కారం ఉంది వంటి విషయాలు చూసుకోవాలి. ముఖ్యంగా మొక్కలు ఒకదానికి మరొకటి తగిలేలా కాకుండా దూరం దూరం ఉండాలి. అలాగే నడిచేందుకు వీలుగా కుండీలతో వరుసలను సిద్ధం చేయాలి. ప్రతి మొక్కకు నలువైపులా గాలి, వెలుతురు పడేలా కుండీలు ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు విత్తన సేకరణ చూద్దాం. సాధారణంగా మిద్దె సాగుదారులు ఏం చేస్తారు? ఏదో ఒక నర్సరీకి వెళ్ళి నారు మొక్కలు తెచ్చుకుంటారు. అయితే అందులో కొన్ని బతుకుతున్నాయి, కొన్ని చనిపోతున్నాయి. ఎందుకు ఇలా అంటే మొక్కలు ఎంతవరకు ఆరోగ్యంగా ఉన్నాయి, నర్సరీలో ఉపయోగిస్తున్న మట్టి ఎలా ఉంది, ఇవేవి మొక్కలు తీసుకునే వారికి తెలియదు. కానీ ఖచ్చితంగా పరిశీలించాల్సిన ప్రధాన విషయాలు ఇవే. మీ సొంత నర్సరీని సిద్ధం చేసుకుంటే అందులో వచ్చే మొక్కలు చాలా వరకు ఆరోగ్యంగా ఉంటాయి. ఒక 10 మొక్కలు మీరు నాటుకుంటే మిగిలిన మొక్కలు మీ తోటి వారికి ఇవ్వచ్చు. ఆరోగ్యకరమైన మొక్కలు సగం వరకు రోగాలను రాకుండా చూసి సాధ్యమైనంత వరకు దిగుబడిపై ప్రభావం చూపుతాయి. ఇంటి నర్సరీ అనేది మీరు డెవలప్ చేసుకోవాలి. ప్రస్తుతం ఎలాంటి కూరగాయ మొక్కలు ఎంచుకోవాలో చూద్దాం.
కూరగాయల్లో రారాజు అయిన వంకాయ, అలాగే దొండ, టమాటా, మిరప నిత్యం మనకు అవసరమయ్యే కూరగాయలు. ముందు వీటికే ప్రాధాన్యతనివ్వాలి. వీటి తర్వాత అవకాశం ఉన్న మరేవైనా పంటలు వేసుకోవాలి. అంతేకాకుండా తరచుగా మనం ఏం తింటున్నాం అనేది అంచనా వేసి పండించగలగడం మంచిది. చాలా వరకు టెర్రస్ గార్డెన్ పెంపకందారులు ఎక్కడ విఫలమవుతున్నారంటే ఏ సీజన్కి ఏ పంటలు అనుకూలం, వేసిన విత్తనం మొలకెత్తడానికి అవకాశం ఉందా లేదా అనే విషయాలను వదిలేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఎవరికి ఏ కూరగాయలు ఇష్టమో నిర్ణయించుకుని పెంచినట్లయితే కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆసక్తి చూపిస్తారు. వారికి ఇష్టమైనవి పండిస్తామంటే ఎవరు మాత్రం వద్దంటారు. ఈ విధంగా కుటుంబ సభ్యులంతా మొక్కలు పెంచడంలో నిమగ్నమవ్వాలి. నర్సరీలో ఉన్న మొక్కలన్నీ మన టెర్రస్ గార్డెన్ లో ఉండాలనుకుంటే అది పొరపాటే. అవసరం ఉన్నవి లేనివి అన్ని కొనేసి టెర్రస్ ని ఒక అడవిలో మార్చొద్దు. నీరు అందించేందుకు వీలుగా, పంటను కోసుకునేందుకు మన చెయ్యి ఎక్కడి వరకు వెళ్ళగలదో అంతవరకు మాత్రమే మొక్కలను ఏర్పాటు చేసుకుని మిగతా స్థలాన్ని దారిగా వదలాలి. నాటిన మొక్కల నుంచి నేను 10 కిలోల వంకాయలు పండించాను, 5 కిలోల బెండకాయలు పండించాను అనేది కాదు, ఎంతవరకు నాణ్యంగా ఉన్నాయో చూడాలి. కేవలం మొక్కలు మాత్రమే కాకుండా కుటుంబమంతా మీ తోటలో పనిచేసినప్పుడే నిజమైన విజయం లభిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మిద్దె తోట మీకు మీరుగా చేయాల్సింది, కూలీలు చేసే పని కాదు. మొక్క బతికినా మీ వల్లే, చనిపోయినా మీ వల్లే. కాబట్టి ప్రతి విషయాన్ని దగ్గరుండి మీరే చూసుకోవాలి. మన టెర్రస్ గార్డెన్ లో ముఖ్యంగా 3 కూరగాయలు తప్పక ఉండాలి. ఒకటి ఆకుకూరలు, తీగజాతి కూరగాయలు, సాధారణ కూరగాయలు. తీగజాతి మొక్కలను పెంచేటప్పుడు ఒక తొట్టిలో తాళ్ళు లేదా కర్రలను ఉపయోగించాలి. అయితే వీటన్నింటిలో త్వరగా కోతకొచ్చేవి ఆకుకూరలు, తర్వాత రెండవది తీగజాతి కూరగాయలు. ఇందులో మనకు ఎక్కువగా ఉపయోగపడేవి సొర, బీర, కాకర, దొండ. కూరగాయ మొక్కలు నాటుకున్నప్పుడు ఎప్పుడు కోతకు వస్తుంది, అలాగే ఆ మొక్క ఎప్పుడు చనిపోతుంది అనే విషయాలు అంచనా వేయగలగాలి. సాధారణంగా ఒక మొక్క నర్సరీలో 20 రోజుల వరకు ఉంటుంది. ఆ మొక్కను మనం నాటుకున్న తర్వాత 40 నుంచి 45 రోజుల మధ్యలో కోతకొస్తుంది. ఒక చిక్కుడు తప్ప అన్ని కూరగాయలు అంతే, 40 నుంచి 50 రోజుల్లో కోతకు వస్తాయి. కూరగాయల్లో ఏకవార్షికాలు, బహువార్షికాలు ఉన్నాయి. ముఖ్యంగా బహువార్షికాల్లో చూసుకుంటే మునగ, కరివేపాకు, అరటి, బొప్పాయి తదితర పంటలు ఉన్నాయి. అరటి, బొప్పాయిలో తినదగినవి కాకుండా కూరకు కూడా ఉపయోగిస్తారు. ఇక పండ్ల మొక్కల విషయానికి వస్తే మన టెర్రస్ పై ఏం పండించవచ్చు? అయితే పొలంలో మాదిరి కాపు కోసం సంవత్సరాల తరబడి ఎదురు చూసే పంటలు కాకుండా తక్కువ సమయంలో ఖాతాకు వచ్చే పంటలకు ప్రాధాన్యతనివ్వాలి. ఉదాహరణకు 9 నెలల్లో అరటి, బొప్పాయి ఈ విధంగా తొందరగా వచ్చే పండ్ల మొక్కల్ని ఎంచుకోవాలి. వీటితో పాటు దానిమ్మ, జామ, dragon fruit, water apple, star fruit మొదలైనవి కూడా ఎంచుకోవచ్చు. అంత బాగానే ఉంది. మరి ఈ మొక్కల కోసం ఎంచుకోవాల్సిన కుండీలు ఎలా ఉండాలి? ఇందుకోసం చాలానే జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్నపాటి డ్రమ్లను సులభంగా ఉపయోగించుకోవచ్చు. డ్రమ్కి ఇరువైపులా రంధ్రాలు చేసుకుని అందులో సారవంతమైన మట్టిని ఎరువులతో పాటు నింపుకోవాలి. ఎందుకంటే ఒకసారి నింపిన తర్వాత అంత సులభంగా మార్చలేం కాబట్టి మొదటిసారి నింపే మట్టి ఎంత సారవంతంగా ఉంటే అంత మంచిది.
చెట్టుకు నీరు ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వకూడదు, ఈ మూడు అంశాలు సాగుదారులు గుర్తుపెట్టుకోవాలి. మొక్క ఉనికిని తెలుసుకుని నీరు ఇస్తే మరీ మంచిది. దాదాపు మొక్క ఉదయం పూట ఆహారం తయారు చేసుకుంటుంది కాబట్టి ఖచ్చితంగా ఉదయం సమయంలో నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాలి. కానీ ఇక్కడ చాలా వరకు అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఉరుకుల పరుగుల జీవితం, కొన్ని సందర్భాల్లో టిఫిన్ చేసే తీరిక కూడా ఉండదు. ఈ విధంగా మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు నీరు పెట్టడం కాదు, మొక్కకు ఎప్పుడు అవసరమో అప్పుడు నీరు ఇవ్వగలిగితే మంచి ఫలితాలు ఉంటాయి. ఎటు కాని సమయంలో నీరు ఇచ్చినా ఫలితం ఉండదు. ఆ సమయంలో మొక్క నిద్రావస్థలో ఉండవచ్చు. మరీ ముఖ్యంగా ఎండాకాలం అంటే ప్రస్తుతం ఏ మిట్ట మధ్యాహ్నమో నీరు పెట్టే ప్రయత్నం అస్సలు చేయకూడదు. ఎందుకు? ఎండకు నీరు వేడెక్కి ఉంటుంది. అలాంటి నీటిని మొక్కలకు అందిస్తే మొక్క ఎండిపోయి చనిపోయే ప్రమాదం ఉంది. అలా అని అదే పనిగా నీరు ఇచ్చినా వృధాగా పోతుంది. కుండీల్లో చేయి పెట్టి చూస్తే ఒక 2 నుంచి 3 ఇంచుల వరకు మట్టి తడిగా తేమతో ఉంటే ఒక వారం పాటు నీరు ఇవ్వకున్నా నష్టం లేదు. పొడిగా ఉంటే మాత్రం ఖచ్చితంగా నీరు అందించాలి. చిన్న మొక్క నుంచి పెద్ద వృక్షం వరకు అన్నింటికీ ఇదే వర్తిస్తుంది. ప్రస్తుత కాలంలో అందరూ చేస్తున్న పొరపాటు ఏంటంటే మున్సిపల్ వాటర్ ఇవ్వడం. కానీ అది సరికాదు. మున్సిపల్ వాటర్ లో క్లోరైడ్ ఉంటుంది. ఇది మొక్కకు అంత సమంజసం కాదు. బోర్ వాటర్ ఇచ్చుకుంటే పర్వాలేదు, కానీ మున్సిపల్ వాటర్ ఇవ్వాలనుకుంటే మాత్రం నిల్వ ఉంచిన నీటిని ఇవ్వడం మంచిది. నీటిని అందించే ముందు కూడా నీటి పరీక్ష చేయించుకోవడం ఉత్తమం. మొక్కలకు నీరు అందించినప్పుడు లేదా వర్షం పడినప్పుడు నీరు నిల్వ ఉండకుండా బయటకు వెళ్లేలా డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. లేకపోతే దీనివల్ల ఇంటికి లేదా కింది అంతస్తులకు నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. ఈ విధంగా సాగుదారులు మిద్దె విస్తీర్ణం, నిర్మాణ శైలిని బట్టి మొక్కలు నాటే ప్రయత్నం చేయాలి. అలాగే మొక్కలకు పురుగు తెగుళ్ళు ఆశించినట్లయితే సహజ కషాయాలు, ఘన ద్రవ జీవామృతాలు వాడుకుంటే మంచి ఫలితం ఉంటుంది.